శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్ట తుష్టః పుష్టశుభేక్షణః. తాత్పర్యము: చైతన్యమాత్ర స్వరూపుడు, విశ్వమున సకల నియమములను వర్ణాశ్రమాది వ్యవస్థను కల్పించువాడు, ప్రళయమునందును నాశనము లేని సమీచీన స్థానము కలవాడు, భక్తులకు మోక్షమును ఉత్తమ స్థానమును ఇచ్చువాడు, శాశ్వతమైనవాడు, మహోత్తమగు వృద్ధి కలవాడు, సర్వోత్కృష్టుడు, అనమగు విభూతి కలవాడు, పరమానంద స్వరూపుడు, అన్ని విధములా పరిపూర్ణుడు, శుభములైన చూపులు కలవాడు అని అర్థము. శ్లోకం. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్ఠః ధర్మో ధర్మవిదుత్తమః. తాత్పర్యము: రూపగుణములకు ఆకృష్టులైన యోగులు ఈతని యందు రమింతురు. ప్రళయమున జగమునకు విరామము కల్పించువాడు, ఇంద్రియ వ్యాపారములందాసక్తి లేనివాడు, మోక్షమునకు మార్గమైనవాడు, జీవుని పరమాత్మను పొందించువాడు, సత్యధర్మ మార్గమందు నడిపించెడివాడు, మహాపరాక్రమం కలవాడు, శక్తి గలవారిలో శ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడు, ధర్మవేత్తల్లో ఉత్తముడు అని అర్థము. శ్లోకము. వైకుంఠః పురుషః ప్రాణః ప్రాణదః ప్రణవ పృథుః హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజ. తాత్పర్యము: అంతటా అప్రతిహతమగు గమనము కలవాడు, విశ్వమంతయు పూర్ణుండై నిండియుండువాడు, ప్రాణస్వరూపుడై చైతన్యవంతము చేయువాడు, బ్రహ్మాదుల నుండి పిపీలికల పర్యంతము జీవులకు చైతన్యమును ఇచ్చువాడు, వేదముల చేత నమస్కరింపదగిన ఓంకార స్వరూపుడు, ప్రపంచ రూపమున విస్తరించి ఉన్నవాడు, హిరణ్యగర్భ స్వరూపుడు, దేవశత్రువులను సంహరించువాడు, కారణరూపుడై సర్వకార్యములందు వ్యాపించి ఉన్నవాడు, వాయుస్వరూపుడు, ఇంద్రియములు అంతర్ముఖములై ప్రత్యేగాత్మయందు ప్రవేశించినప్పుడు మాత్రమే తెలియనగువాడు అని అర్థము. శ్లోకము. ఋతుసుదర్శనః కాలః పరమేష్ఠీ పరిగ్రహః ఉగ్రః సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః. తాత్పర్యము: కాలాత్మకుడిచే ఋతుస్వరూపుడు, భక్తులకు సుఖముగా దర్శనమిచ్చువాడు, కాలస్వరూపమున ఉన్నవాడు, ప్రకృష్టమైన మహిమనందు ప్రకాశించువాడు, భక్తార్పితము అల్పమైనను పరిగ్రహించువాడు, శత్రువులకు భయకారణమైనవాడు, సంవత్సర స్వరూపుడు, సర్వకార్యములను నిర్వహింపగల సమర్థుడు, సంసార దుఃఖతప్తులకు విశ్రాంతి స్థానమైన మోక్షమే రూపంగా కలవాడు, అందరి యందును దాక్షిణ్యం కలవాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.